మాజీ మంత్రి vidadala rajini ప్రధాన అనుచరుడు శ్రీకాంత్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. నాదెండ్ల మండలం జంగాలపల్లిలో వైసీపీ కార్యకర్తను పరామర్శించడానికి వెళ్లిన vidadala rajini తనతో పాటు శ్రీకాంత్ రెడ్డి కూడా వెళ్లాడు. అయితే అదే సమయంలో శ్రీకాంత్ రెడ్డిని బలవంతంగా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అరెస్ట్ ను అడ్డుకోబోయిన మాజీ మంత్రి విడదల రజనీని సిఐ తోసేశారు. అడ్డు వస్తే మీపై కూడా కేసు పెట్టి అరెస్ట్ చేస్తారని సిఐ హెచ్చరించారు. అయితే సోషల్ మీడియా పోస్టుల వ్యవహారంలో శ్రీకాంత్ రెడ్డిపై కేసు నమోదైంది. ఈ వ్యవహారంపైనే శ్రీకాంత్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. అయితే శ్రీకాంత్ రెడ్డిని ఎక్కడికి తీసుకెళ్లారో ఇప్పటికీ తెలియని పరిస్థితి ఏర్పడిందని సమాచారం తెలుస్తోంది.
నేను చెప్పాను మేడం, దొంగ ఉన్నాడు ఆటో, మీరే అసాల్ చేస్తున్నారు పోలీసు అసలు. మేము కేసు కడతాం. నేను చెప్పాను మేడం, దొంగ ఉన్నాడు ఆటో, మీరే అసాల్ చేస్తున్నారు పోలీసు అసలు. మేము కేసు కడతాం. నేను చెప్పాను మేడం, దొంగ ఉన్నాడు ఆటో, మీరే అసాల్ చేస్తున్నారు పోలీసు అసలు. మేము కేసు కడతాం. నేను చెప్పాను మేడం, దొంగ ఉన్నాడు ఆటో, మీరే అసాల్ చేస్తున్నారు పోలీసు అసలు. మేము కేసు కడతాం.